హాయ్ అండి, ఇవాళ వంకాయ టమాటా పచ్చడి చేసుకుందాం. వంకాయ, టమాటో, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆయిల్, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, చనాదాల్. కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేశాను, అన్నీ ఆయిల్ వేస్తున్నాను. తర్వాతే కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాను. తర్వాతే ఉప్పు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ మూత పెడుతున్నాను, మగ్గాలి కదా. ఇప్పుడే ఒకసారి చూస్తాం ఎలాగుంది. ఇంకా మగ్గలేదు, ఇంకా టైం పడుతుంది. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాతే మళ్ళీ ఒకసారి చూస్తాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుతాం. రెడీ అయిపోయిందండి. ఇప్పుడే స్టవ్ కట్టేస్తున్నాను. కొంచెం చల్లరైంది, అప్పుడు మిక్సీ జార్లో మొత్తం ఈ మిక్సింగ్ వేస్తున్నాను. ఇప్పుడే మిక్సీ జార్ తిప్పుతాం. ఇదిగోండి, ఇప్పుడే తాలింపులు పెట్టుకుంటాకి మనం గిన్నెలో పెడుతున్నాను. ఇప్పుడే తాలింపులు పెడదాం. ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాతే ఎండుమిర్చి, చనాదాల్, ఆవాలు, జీలకర్ర మొత్తం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడే ఈ తాలింపులు మొత్తం పచ్చడిలో వేసుకుందాం.
ఈ పచ్చడి మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, comment, సబ్స్క్రైబ్ చేసుకుంటాకి మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందే ఉంటాను. సదా మీ సేవలో cook U K sixty nine. Thank you, thank you for watching.